రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. హరీష్ రావుతో KTR రెండు గంటలుగా భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. హరీష్ తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారు. పరామర్శకు వెళ్లిన KTR హరీష్తో ప్రత్యేకంగా సమావేశం కావడంపై బీఆర్ఎస్ లీడర్లు ఆరా తీస్తున్నారు. పార్టీ తీరుపై Kavitha అసంతృప్తితో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇదే టైంలో KTR కు పార్టీ బాధ్యతలు అప్పగిస్తే తాను స్వాగతిస్తానని హరీష్ అన్నారు. కాసేపట్లో Kavitha అమెరికాకు వెళ్తున్న టైంలోనే హరీష్ KTR ప్రత్యేకంగా భేటీ కావడం ఇంట్రెస్టింగ్గా మారింది. హరీష్ రావుతో KTR రెండు గంటలుగా భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. హరీష్ తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారు. పరామర్శకు వెళ్లిన KTR హరీష్తో ప్రత్యేకంగా సమావేశం కావడంపై బీఆర్ఎస్ లీడర్లు ఆరా తీస్తున్నారు. పార్టీ తీరుపై Kavitha అసంతృప్తిగా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇదే టైంలో KTR కు పార్టీ బాధ్యతలు అప్పగిస్తే తాను స్వాగతిస్తానని హరీష్ అన్నారు. కాసేపట్లో Kavitha అమెరికాకు వెళ్తున్న టైంలోనే హరీష్ KTR ప్రత్యేకంగా భేటీ కావడం ఇంట్రెస్టింగ్గా మారింది. మరి దీనిపై డీటెయిల్స్ తెలుసుకుందాం. శ్రీనివాస్ లైవ్ లో ఉన్నారు. శ్రీనివాస్, అసలు బీఆర్ఎస్ లో ఏం జరుగుతోంది?
గత కొన్ని రోజుల నుంచి చూస్తున్నాం, బీఆర్ఎస్లో ముగ్గురు కీలక నేతల మధ్య ఒక గ్యాప్ కంటిన్యూ అవుతుంది. వార్తలు వస్తున్నాయి, చిట్చాట్లో చెప్తున్నారు, ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. అండర్ కరెంట్లో పార్టీలో ఏదో జరుగుతుంది అన్నటువంటి చర్చ క్యాడర్లో ఉంది, నాయకుల్లో ఉంది. సో అందులో ముఖ్యమైనటువంటి ముగ్గురు నేతల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి KTR, తర్వాత మాజీ మంత్రి ఎమ్మెల్యే Harish Rao, అట్లనే బీఆర్ఎస్ MLC Kavitha, ఈ ముగ్గురు మధ్య కొంత గ్యాప్ కంటిన్యూ అవుతుందని గత కొన్ని రోజుల నుంచి కూడా పార్టీలో ఒక చర్చ జరుగుతుంది, వార్తలు వస్తున్నాయి. సో సోషల్ మీడియాలో కూడా, సోషల్ మీడియా వేదిక కూడా ఈ ముగ్గురు నేతల మధ్యలో గ్యాప్ ఉందనేటువంటిది చర్చ జరుగుతుంది. సో ఇట్లాంటి సందర్భంలో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే అరే KTR Harish Rao ఇంటికి వెళ్ళడం. వాస్తవానికి Harish Rao తండ్రికి ఆరోగ్యం బాగలేదు, రెండు నెలల క్రితము ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందారు. ఆ తర్వాత ఆయన డిశ్చార్జ్ అయ్యారు. సో ఆయన ప్రస్తుతానికి నిలకడగానే ఉంది ఆయన ఆరోగ్యం. కానీ ఈ సమయంలో KTR Harish Rao ఇంటికి వెళ్ళడంపై పార్టీలో ఒక చర్చ జరుగుతుంది, పొలిటికల్గా ఏదో జరగబోతుంది అనేటువంటి ఒక టాక్ వినిపిస్తుంది. సో దాంట్లో మెయిన్ ఏంటంటే ఈ మధ్య Kavitha కొన్ని కామెంట్ చేశారు. ప్రెస్ మీట్కు తెలంగాణ భవన్కి వచ్చినప్పుడు ఒక ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తూ చిట్చాట్లో కొన్ని అంశాలను ప్రస్తావించారు. అందులో ఒకటి రెండు అంశాలను మనం ప్రస్తావించుకుంటే అవేంటంటే, ఆరు నెలలు జైలుకి వెళ్ళాను, ఇంకా నన్ను కష్టపెడుతున్నారు అని ఇండైరెక్ట్గా బీఆర్ఎస్లో పార్టీలో బీఆర్ఎస్లో పార్టీలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఒక ముఖ్య నేతలు తనను ఇబ్బంది పెడుతున్నట్టుగా ఆమె కామెంట్ చేశారు. దీంతో పాటు నా మీద ఒక దుష్ప్రచారం జరుగుతుంది, సో పార్టీ పెట్టబోతున్నారనో లేదంటే పార్టీ వీడబోతున్నారనో ఇట్లాంటి చర్చ ఒకటి జరుగుతుందని చెప్పి ఆమె చెప్పుకున్నారు. సో ఇది Kavitha మాట్లాడిన తర్వాత ఒక రెండు రోజుల్లోనే Harish Rao తెలంగాణ భవన్లో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. సో మీడియా అడిగినటువంటి ఒక ప్రశ్నకు ఒక సమాధానం ఇచ్చారు. సో దాంట్లో పార్టీ మారుతున్నటువంటి అంశం కావచ్చు, లేదంటే కేసీఆర్ తోటో KTR తోటో విభేదాల అంశాన్ని కావచ్చు, తర్వాత కేసీఆర్ ఇచ్చినటువంటి ఏ ఆదేశాలైనా నేను పాటిస్తాననడం, లేదంటే KTR కు పార్టీలో మరికొన్ని కీలక బాధ్యతలు అంటే అది భవిష్యత్తులో రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్పి ప్రచారం జరుగుతుంది కాబట్టి అట్లాంటి పదవి ఇచ్చినప్పటికీ కూడా నేను కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకున్నా నేను దానికి కట్టుబడి ఉంటా, నేను ఒక గులాబీ పార్టీ కార్యకర్తను, ఇరవై ఐదేళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి విషయాన్ని చాలా క్లారిటీగా Harish Rao చెప్పారు. సో ఇట్లా జరిగిన సందర్భంలో ఈరోజు KTR Harish Rao ఇంటికి వెళ్లడంపై కొంత పొలిటికల్ సర్కిల్లో కూడా చర్చకు దారి తీసింది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి ఇందాక మనం చెప్పాం చంద్రిక, గత కొన్ని రోజుల నుంచి కూడా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల కేడర్లో ఒక చర్చ జరుగుతుంది. సో కుటుంబ సభ్యుల మధ్య వైరుధ్యం ఉంది, సో పార్టీ అంటే రాజకీయ వైరుధ్యం కనపడుతుంది అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సో ఇట్లాంటి సమయంలో ఈరోజు Kavitha అమెరికాకు వెళ్ళాలి, నాలుగున్నర గంటలకు అమెరికాకు వెళ్లాల్సింది. తన కొడుకు గ్రాడ్యుయేట్ సంబంధించి పట్టా తీసుకున్నటువంటి ఆ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్ళారు. ఒక మూడు నాలుగు రోజుల పాటు అమెరికాలో ఉంటారనేది వాళ్ళ సిబ్బంది చెప్పినటువంటి మాట. ఈ సందర్భంగా KTR Harish Rao భేటీ కావడం పార్టీలో ఒక చర్చకు దారితీసింది. సో సెండ్ ఆఫ్ ఇవ్వాల్సినటువంటి సమయంలో భావవామర్దుల భేటీ ఏంటి, ఏం జరుగుతుంది పార్టీలో అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. పొలిటికల్ సర్కిల్లో ఉంది, అది బీఆర్ఎస్ పార్టీలో కూడా ఈ చర్చ జరుగుతుంది. ఇంకొకవైపు Kavitha ఒక కీలక పదవిని ఆశిస్తున్నట్టుగా పార్టీలో ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఆమె ఈ కేసు తర్వాత, లిక్కర్ కేసు తర్వాత కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. ఆ తర్వాత పెద్ద ఎత్తున ఆమె జిల్లాల్లో పర్యటనలు చేస్తున్నాం, గత కొన్ని రోజుల నుంచి కూడా చూస్తున్నాం. బాన్సువాడలో కూడా ఒక కామెంట్ చేశారు, నేను కేసీఆర్ అంత మంచిదాన్ని కాదు, నేను ఒక అంటే ఒక రౌడీని అంటూ కొన్ని కామెంట్స్ చేశారు. అవి మిగతా మిగతా ప్రతిపక్షానికి సంబంధించి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి ఇండైరెక్ట్గా ఆయనని అన్నప్పటికీ, అంటే డైరెక్ట్గా ఆయన అన్నప్పటికీ కూడా ఇండైరెక్ట్గా పార్టీలో ఉన్నటువంటి నేతలు ఆమె అన్నారన్నటువంటి చర్చ జరిగింది. ఆ తర్వాత ఈ మధ్య మే ఒకటో తారీఖున కూడా ఆమె కొన్ని కామెంట్ చేశారు. తన ఇంట్లో మే వేడుకలకు సంబంధించి ఆ సందర్భంగా ఒక కామెంట్ చేశారు, సామాజిక తెలంగాణ రాలేదు అనేటువంటి కామెంట్స్ కూడా ఆమె చేశారు. సో దీనిపైన కూడా పార్టీలో చర్చ జరిగింది. ఆ తర్వాత మొన్న తెలంగాణ భవన్కి వచ్చినప్పుడు చిట్చాట్ చేసినటువంటి సందర్భంగా ఆమె చేసినటువంటి కామెంట్స్ కూడా పార్టీలో చర్చకు దారితీశాయి. సో Kavitha ఎందుకు ఇట్లా అంటే పార్టీ లైన్ దాటి ఆమె జిల్లాల పర్యటనలు చేస్తుందన్నటువంటి చర్చ కూడా ఉంది. సో మొత్తానికి ఏదో పార్టీలో జరుగుతుందన్నటువంటి ఒక చర్చకైతే దారి తీసింది. సో ఫైనల్గా Kavitha కొంత అసంతృప్తితో ఉన్నారు పార్టీలో అన్నటువంటి విషయం మీద కూడా పెద్ద ఎత్తున క్యాడర్లోను ముఖ్య నేతల్లోనూ అట్లనే సోషల్ మీడియాలో కూడా ఈ ప్రచారం జరుగుతూ వస్తుంది. కాబట్టి కీలక ఆమె అనుకునేది ఏంటంటే బీఆర్ఎస్లో ఒక కీలకమైనటువంటి పదవి కావాలని ఆశిస్తున్నారన్నటువంటి ఒక టాక్ అయితే ఉంది. అందులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తనకి ఇవ్వాలనా లేదంటే ఇంకేదైనా కీలకమైనటువంటి పదవి తనకు కావాలని Kavitha కోరుకున్నట్టుగా బీఆర్ఎస్ కేడర్లోను నాయకుల్లోనూ ఆ టాక్స్ వినపడుతున్నాయి. సో ఇదే సందర్భంలో KTR కు కవితకు కొంత గ్యాప్ కంటిన్యూ అవుతుంది. సో కవితకు KTR కు మధ్య ఒక రాజకీయ వైరుధ్యం అయితే మనకు కనపడుతుంది అన్నటువంటి చర్చ కూడా ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో బావబామర్దుల భేటీ, Harish Rao KTR భేటీ పట్ల పార్టీలో అయితే చర్చకు దారితీసింది. ఏం జరగబోతుంది? నిజంగానే KTR కు అంటే కేసీఆర్ ఇప్పుడు ప్రస్తుతానికి ఫామ్ హౌస్లో ఉన్నారు. సో ఇట్లాంటి పరిస్థితులు ఆయన బయటికి యాక్టివ్గా లేరు. పద్దెనిమిది నెలలు అవుతుంది. సో ఒకటి రెండు సార్లు తప్ప అసెంబ్లీకి కూడా ఆయన రాలేదు. పార్టీ కార్యాలయంలో అంటే తెలంగాణ భవన్లో జరుగుతున్నటువంటి ఒకటి రెండు సమావేశాలకు ఆయన హాజరయ్యారు, దిశానిర్దేశం చేశారు కేడర్కు. తర్వాత రజతోత్సవ సభకు ఆయన వచ్చారు. దాదాపుగా నలభై నిమిషాల పాటు నలభై నిమిషాల పాటు బహిరంగ సభను ఉద్దేశించి మాట్లాడారు. కానీ సో ఫైనల్గా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకంగా పోరాటాలు కానీ ఇవన్నీ కూడా, లేదంటే ఆందోళన ఆందోళన కార్యక్రమంలో ఆయన పాల్గొనట్లేదు. ఓన్లీ ఇక్కడ KTR అట్లనే Harish Rao, మిగతా కేడర్, అటు Kavitha వీళ్ళు మాత్రమే పార్టీలో సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉన్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో త్వరలోనే బీఆర్ఎస్లో అధ్యక్ష సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికలు జరగబోతున్నాయి. వచ్చే నెల నుంచి కూడా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నారు. సో ఖచ్చితంగా అక్టోబర్లో అధ్యక్షుడు ఎన్నిక ఉంటుంది. సో పార్టీలో జరిగేటువంటి ప్రచారం ఏంటంటే ఈసారి మరి KTR కు అధ్యక్షత బాధ్యతలు ఇస్తారా, అంత సాహసం పార్టీ చేయగలుగుతుందా, కేసీఆర్ ఫేస్తోనే వచ్చేటువంటి ఎన్నికలకు వెళ్తుందా, లేదంటే KTR తో వెళ్ళబోతుందా, లేదంటే పార్టీలో ఉన్న గౌరవ అధ్యక్షుడు ఉందా, గతంలో సెక్రటరీ జనరల్ పార్టీ పదవి ఉంది, మరి కే కేసీఆర్కు అధ్యక్షుడు కాకుండా ఇంకేమన్నా ఇవ్వబోతున్నారా, KTR పార్టీని లీడ్ చేయబోతున్నారా, అందులో Harish Rao కీలకంగా వ్యవహరించబోతున్నారా, Kavitha పరిస్థితి ఏంటి, ఇట్లాంటి అన్ని అంశాల మీద పార్టీలో ప్రతిరోజు తెలంగాణ భవన్లో చర్చ జరుగుతుంది. సో కాబట్టి ముగ్గురు నేతల మధ్య ఉన్నటువంటి గ్యాప్ అది రాను రాను కంటిన్యూ అయ్యి ఈరోజు Harish Rao KTR ఈ భేటీలో ఖచ్చితంగా ఒక పొలిటికల్ చర్చ జరిగి ఉంటుంది. సో ఏదో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. సో Kavitha అమెరికా వెళ్తున్నప్పుడు సెండ్ ఆఫ్ ఇవ్వాల్సినటువంటి సమయంలో సో ఇద్దరు కీలకమైనటువంటి నాయకుల భేటీ వెనక రహస్యం ఏంటి? సో పేరుకు Harish Rao తండ్రికి హెల్త్ బాగాలేదు. సో హరీష్ Harish Rao తండ్రి యొక్క ఆరోగ్య పరిస్థితులను KTR తెలుసుకున్నాడని చెప్తున్నారు. కానీ అందరూ బంధువులు అన్ని విషయాలు గత కొన్ని రోజుల నుంచి కూడా తెలిసినటువంటి విషయమే. సో ప్రత్యేకంగా వెళ్ళి Harish Rao తోటి భేటీ కావడం వెనక ఖచ్చితంగా Harish Rao చేసినటువంటి కామెంట్స్ కావచ్చు. అంటే KTR కు ఏ పదవి ఇచ్చినా నేను కట్టుబడి ఉంటాను, నేను పార్టీ సైనికుడిగా ఇన్ని రోజులు పనిచేశాను, ఇరవై ఐదేళ్ల పాటు అనేటువంటి విషయాలు Harish Rao చెప్పిన తర్వాత KTR వెళ్ళి సమావేశం కావడం పట్ల పార్టీ కేడర్లోను, తర్వాత పార్టీ రాజకీయ విశ్లేషకుల్లోనూ, తర్వాత పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతల మధ్య ఒక చర్చ జరుగుతుంది. ఖచ్చితంగా కవితను టార్గెట్గానే ఈ భేటీ ఉందా అనేటువంటి చర్చ కూడా ఉంది. చూడాలి, ఇంకా కొన్ని రోజుల్లో పార్టీలకు సంబంధించి అసంతృప్తులు ఇప్పటికే బయటపడ్డాయి. సో రానున్న రోజుల్లో మరింతగా ఈ అసంతృప్తులు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి కవితకు ఎట్లా ప్లేస్మెంట్ చేయబోతున్నారు, వచ్చేటువంటి ఎట్లా రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. సభ్యత్వ నమోదు ప్రాసెస్ అంతా కూడా జరగబోతుంది. సో అధ్యక్షుడు ఎన్నిక ఉంటుంది. కేసీఆర్ అని పదే పదే చెప్తున్నప్పుడు కూడా ఏదో జరగబోతుంది. కేస్ KTR కు ఒక కీలక పదవి, ఆల్రెడీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది కీలక పదవే, ఇంకా KTR లీడ్ చేయబోతున్నారు పార్టీ. గతంలో కూడా మనం రెండు వేల పద్దెనిమిది తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ KTR సీఎం కాబోతున్నారు అంటే లీకులు వచ్చాయి. దాని మీద చాలామంది మంత్రులు కూడా ప్రెస్ మీట్లలో మాట్లాడారు. అప్పుడు ఉన్నటువంటి మంత్రులు, అధికారంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా మాట్లాడారు, KTR సీఎం అయితే తప్పేంటి అనేటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో KTR పార్టీని లీడ్ చేయబోతున్నారు కాబట్టి ఇవన్నీ సో కవితకి ఏంటి అనేటువంటి విషయాల మీద Kavitha పదవి ఎట్లాంటి పదవి ఆశించబోతుంది అనేది మనకు తెలియదు. కానీ సో ఒక చర్చ అయితే జరుగుతుంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇద్దరు ముఖ్యమైనటువంటి నాయకుల భేటీ కావడం పట్ల పార్టీలో వాస్తవానికి చర్చకు దారితీస్తుంది. అట్లనే రాజకీయ విశ్లేషకుల్లో కావచ్చు, లేదంటే గులాబీ పార్టీలో ఏం జరగబోతుంది, గులాబీ ముళ్ళుగా ఒక చర్చ అయితే జరుగుతుంది. సో రానున్నటువంటి రోజుల్లో KTR కు ఎట్లాంటి పదవి దక్కబోతుంది, తర్వాత దీనికంటే ఇంకా పదవి పదవి ఇవ్వబోతున్నారా, తర్వాత Harish Rao పరిస్థితి ఏంటి, Kavitha పరిస్థితి ఏంటి, ఇట్లాంటి అన్ని అంశాల మీద చర్చ జరుగుతుంది. ఇంకొక వైపు ఏమో కాంగ్రెస్ పార్టీ ఇది బీఆర్ఎస్ కుటుంబ పార్టీ అని చెప్పి విమర్శిస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో అవసరమైతే కేసీఆర్ రంగంలోకి దిగి ముగ్గురు నాయకులతో ముగ్గురు నేతలతోటి సమావేశం అయితే ఇప్పుడున్నటువంటి గ్యాప్ అంతా కూడా ఫుల్ఫిల్ అవుతుంది, పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కానీ ఈరోజు భేటీకి సంబంధించి ఖచ్చితంగా రాజకీయంగా ఏదో ఒక నిర్ణయము పార్టీలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. కాబట్టి ఇద్దరు బా బావబామర్దులు అటు KTR Harish Rao ఇద్దరు సమావేశం వెనక ఏదో మతలబు ఉందనేటువంటి ఒక చర్చ అయితే ఉంది. మరి చూడాలి, మన కొన్ని రోజుల్లో వాస్తవాలు ఏంటి అనేది తెలవ తెలుస్తాయి. సో కేసీఆర్కు తెలవకుండానే ఈ సమావేశం అయితే జరగదనేది కూడా ఇంకొక వర్గం నుంచి చెప్తున్నటువంటి మాట. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో ఏం జరగబోతుంది బీఆర్ఎస్లో అనేది మనకు కొన్ని రోజుల్లో తెలిసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కవితను ఎట్లా ప్లేస్ చేయబోతున్నారు, ఎందుకంటే ఆమె కొంత అసంతృప్తితో ఉంది కాబట్టి పార్టీలో, సో ఆమెకైనా కీలక పద పదవి ఇవ్వబోతున్నారా, పార్టీ బాధ్యతలలో ఆమెని ఎట్లా ప్లేస్మెంట్ చేయబోతున్నారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రిక.